హలో ఫ్రెండ్స్, చూసారా? బిల్లా స్వర్గం గుహలు బేతంచెర్లకు దగ్గరలో ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఈ బైక్లోనే వెళ్ళాను, చాలా బాగుంది. చూసారా? ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది ఆ గుహలు లాంటివి. చాలా అద్భుతంగా ఉంది. ఏదో కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఏర్పడిన గృహలు అవి. పోతూ ఉంటే పోతూ వస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో అక్కడక్కడ రహస్య సొరంగాలు ఉంటాయి. ఒక మనిషి తోడు లేకుండా మాత్రం వెళ్ళకండి. చూసారా? కొన్ని వేల సంవత్సరాలుగా ఏర్పడితే కానీ ఇవి కుదరవు. ఇక్కడ లోపలికి వెళ్తే ఇంకా వెళ్తూనే ఉంటుంది ఇది. రహస్య సొరంగాలు చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కదాన్ని మనం మనకు కావాల్సినట్టుగా ఊహించుకోవచ్చు. అంత అద్భుతంగా తయారైనాయి ఆ గుహలు. ఎంతో పురాతనమైంది. అసలు మన భారతదేశంలో ఇంత అద్భుతాలు ఉందని తెలిసి కూడా మన వాళ్ళు ఎవరు చూడలేదు. చూసారా? ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్రదేశం. అలా వెళ్తూ ఉంటే చూసారా? శిలాతోరణం ఎక్కడో ఒకటో రెండో ఉంటాయి, కానీ ఇక్కడ చూడండి ఎన్ని శిలాతోరణాలు ఉన్నాయో. ఇవంతా గుహలు లోపలికి వెళ్ళడానికి. అసలు ఒక కొండ ఇలా ఏర్పడిందంటే అసలు నమ్మశక్యం కాదు. అంత అద్భుతంగా ఏర్పడి ఉంది. లోపల రకరకాల మార్గాలతో పైన చూసారా బండ. ఆ బండ కూలిపోతే మొత్తం కూలిపోతుంది. అంత భయంకరంగా ఉంటుంది. కానీ జాగ్రత్తగా వెళ్ళి రావాల్సిందే. అయినా ఖచ్చితంగా చూడాల, చూడాల్సిన ప్రదేశాలు. చూసారా? మనకి ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారం ఊహించుకునే అంత అద్భుతంగా ఉంది ఇది. చాలా బాగుంది. బిల్లా స్వర్గం గుహలు నిజంగా స్వర్గలోకానికి వెళ్ళినట్టే ఉంది. చూసారా? నీళ్లతోని ఎంత అద్భుతంగా ఏర్పడున్నాయో. ఈ గాలి కోతకే ఇలా తయారైంది అది. అయినా చాలా అద్భుతం మిత్రులారా, ప్రతి ఒక్కరూ తప్పక చూడాల్సింది. ఎన్ని లక్షల సంవత్సరాల పాటు నీళ్లు అమారి కారుంటే అంత ఇదిగా ఏర్పడతాయి. చాలా అద్భుతంగా ఉంది. మన ఏపీ టూరిజం వాళ్ళు చాలా అద్భుతంగా దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ లోపలికి పోవడానికి గుహలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇలా వెళ్తూ ఉంటే వస్తూనే ఉంటుంది. శిలాతోరణం చూసారా? అసలు వర్ణించిన మాటలు రావటం లేదు మిత్రులారా. కానీ చూడాల్సిన ప్రదేశం. మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. చల్లని గాలి. ఆ కొండ ఇలా ఏర్పడిందంటే నమ్మగలమా? కానీ నమ్మాల, తప్పదు. కళ్ళతో చూశాం కాబట్టి. చాలా బాగుంటుంది. పక్షులన్నీ ఎన్నో కొన్ని లక్షల పక్షులు అక్కడ గూళ్ళు కట్టుకొని ఉన్నాయి. ఇది ఈ పక్క నుంచి అటు పక్కకి వెళ్ళడానికి దారి. ఆ పక్క కొండలు చూసారా? పక్షులు ఎన్ని ఎగురుతున్నాయో. ఇంత చాలా అద్భుతంగా ఉంటుంది మిత్రులారా.
ఇక్కడ మరొక శిలాతోరణం. చాలా బావుంటుంది. బిల్లా స్వర్గం గుహలు బేతంచెర్ల దగ్గర ఉంటుంది. చాలా బావుంటది. మీరందరూ తప్పకుండా చూడాలి. ఇక్కడ మండపంలాగా ఏదైనా సమావేశాలు పెట్టుకోవటానికి వాటికి సరిపోయేంత ఇదిగా ఉంది. వానొచ్చినా వరదొచ్చినా ఇక్కడ కూర్చోవచ్చు. ఏమాత్రం ఇబ్బంది లేదు. ఇక్కడ రాత్రిలో పురుగులేదో పారాడేటట్టున్నాయి. చిత్ర విచిత్రంగా ఉన్నాయి కదూ! అయినా బాగున్నాయి. చూడాల్సిన ప్రదేశాలు బిల్లా స్వర్గం గృహలు. మీరు కూడా కాస్త సమయం దొరికితే వెళ్ళి చూసిరండి. మనం బెలూం గుహలు చూసాము, బిల్లా గుహలు చూసాము. కానీ ఈ గుహలు కూడా చూడండి. చాలా బాగుంటుంది మిత్రులారా. జై హింద్.